చామదుంపల పులుసు అయితే చేశానండి మట్టి పాత్రలో. టేస్ట్ అయితే చాలా బాగుంది. అయితే చామదుంపల పులుసు ఇలా చేసుకొని తింటే చేపల కూర తిన్నంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఆ విధంగానే నేను చేశాను. అంతకంటే టేస్ట్ అయితే ఇంకో లెవెల్లో ఉందండి. సూపర్ అంటే సూపర్గా, రుచిగా, ముక్క అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంత టేస్ట్ని మరి ఆలస్యం చేయడం ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదామా రండి. హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను చామదుంపల పులుసు అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా నేను చామదుంపల్ని శుభ్రంగా కడుక్కొని ఇంకా కొన్ని వాటర్ వేసుకొని చామదుంపల్ని అయితే ఉడికించుకున్నాను. ఉడికించుకున్నాక ఇలా పొట్టు తీసుకున్నాను అనమాట. పొట్టు తీసుకున్న చామదుంపల్ని ఇప్పుడైతే స్లైసెస్ లాగా కట్ చేసుకుంటాను. ఇలా మొత్తం స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. చామదుంపల్ని ముక్కలుగా ఇలా చేసుకోవాలన్నమాట. చామదుంపల్ని ఇలా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన రకంగా మీరు చిన్న చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ రీతిగా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ చామదుంపల్ని ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవటానికి నేనైతే ఒక కళాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇలా ముక్కల్ని ఇలా ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో వేసుకోవటం, వేయించుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జిగట జిగటగా ఉంటే చాలామంది తినరండి. అందుకని ఇలా చేసుకోండి. డిఫరెంట్గా చామదుంపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కూడా అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. ఒక 2 చిటికెలు సాల్ట్ కూడా వేసుకొని చామదుంపల్ని ఒక 2 మినిట్స్ అయితే వేగనివ్వాలన్నమాట. చూసారండి, చామదుంపల ముక్కలు ఇట్లా ఆయిల్లో వేసుకొని వేయించేసుకున్నాను 2 మినిట్స్. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక్క 2 చిటికెలు కారపొడి మంచిగా కలుపుకొని మరి కొద్దిసేపు అంటే ఒక 1 మినిటే ఇట్లా ఈ ముక్కలకి ఇవన్నీ పట్టాలండి. అప్పుడు టేస్ట్ ముక్కలు తింటూ ఉంటే అండి ఆ పులుసులో, చామదుంపల పులుసులో సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అసలు అది అసలు చెప్పలేము అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా చాలండి. ఇప్పుడు ఆ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వేయించుకున్నాయి అన్నీ తీసేసుకుందాం ప్లేట్లో. ఇప్పుడు నేను మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయినాక ఒక చిన్న చెక్క ముక్క, 2 లవంగాలు, ఇంకా ఒక ఇలాచి, కొంచెం అంత సాజీరండి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరుక్కోవటం వల్ల చాలా గ్రేవీగా వస్తుందన్నమాట మన చామదుంపల పులుసు. ఇంకా పచ్చిమిర్చి కూడా. ఆనియన్స్ తొందరగా వేగిపోవడానికి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఇవి ఎర్రగా మగ్గే వరకు కలుపుకొని వేగనివ్వాలన్నమాట. మూత వేసుకొని ఇలా మగ్గించుకున్నాక మూత తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కలుపుకోవాలి. ఇక చూడండి, బాగా నల్లగా వేయకూడదు, మంచి రంగు వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని ఒక రెబ్బ కరివేపాకు, ఇంకా హాఫ్ స్పూన్ పసుపు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. ఇలా ముక్కలుగా చేసుకొని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని వీటిని కొంచెం సేపు మగ్గనివ్వాలి, అంటే ఒక 1 మినిట్. మూత తీసుకుందాం. టమాటా ముక్కల్ని ఇలా ఉడకాలన్నమాట మంచిగా. చూసారు కదా, అలా ముక్కలుగా కావాలి. ఇలా అయిపోయినాక మనం ముందుగానే చామదుంపలు ముక్కల్ని వేయించుకున్నాం కదా, అవి వీటిలో వేసుకోవాలి. కలుపుకోవాలి, విరగకుండా చాలా ఇలా కలుపుకోవాలన్నమాట. అసలు ఇట్లా చేసుకుంటే అండి అసలు ఎంత బాగుంటుందో, అసలు ఎంత టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట, ఎంత బాగుంటుంది. కలుపుకున్న తర్వాత ఇగోండి చింతపండుని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 10 నిమిషాల ముందే నానపెట్టుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని చింతపండుని బాగా గుజ్జుని తీసుకొని ఆ గుజ్జు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండుకున్న పులుసుని మనకు కావాల్సినంత పులుపు అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పులుసు తీసేసుకొని దీంట్లో వేసుకోవాలి.
పులుసు పిండుకున్న తర్వాత ఒక్క స్పూను కారం అయితే వేసుకోవాలండి. మంచిగా కలబెట్టుకోవాలి. ఈ పులుసు ఇప్పుడు ఎందుకు వేసామంటే, కారం ఇప్పుడు ఎందుకు వేసామంటే ముక్కలకి పులుపుదనం పడుతుంది అనమాట. అందుకని ఇలా వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకొని ఒకటే ఒక 1 మినిట్ అయితే మూత వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. అబ్బా, సువాసన అయితే మస్తు వస్తుందండి. ఇప్పుడు ఒక స్పూన్ వేయించుకున్న ధనియాల పొడి, ఒక స్పూన్ వేయించుకున్న జీరా పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి. ఇంకెందుకు బాగోదండి చామదుంపల పులుసు, ఎవరైనా లొట్టలు వేసుకుంటూ తినాల్సిందే అనమాట. కలుపుకోవాలి. ముక్కలకు అన్ని ఫ్లేవర్స్ అయితే పట్టాయి అనమాట. ఇప్పుడైతే కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. కలుపుకొని ఇంకా మంచిగా ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. కలుపుకోవాలండి. ఇప్పుడు మూత వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మరిగించుకోవాలన్నమాట. మన చామదుంపల పులుసుని చాలా టేస్టీగా అయితే రెడీ అవుతుంది. చూద్దామా మరి చామదుంపల పులుసు ఎలాగుందో? అబ్బా, నోరూరిపోతుందండి. చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా ఆఫ్ చేసేసుకోవడం అండి. ఇంకో ఇలా అంచులెంబడి మొత్తం నూనె అయితే తేలిపోయిందనమాట. అందుకని మన కర్రీ అయితే పర్ఫెక్ట్ అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. మన చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి చామదుంపల పులుసు సూపర్ టేస్టీగా అండి. చేపల కూర తిన్నట్టుగానే అంతకంటే టేస్ట్ సూపర్. ఏమని నచ్చిందా అండి చామదుంపల పులుసు? ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ అండి Swarnasri kitchen subscribe చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి. కామెంట్ ద్వారాగా ఈ వంట పూర్తిగా మీరు చూసి వండుకొని తిని సేమ్ ఇలాగే వండుకొని తినేసి కామెంట్ ద్వారా నాకైతే తెలియచేయండి. ఇంత టేస్టీ అయిన చామదుంపల పులుసు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, వండేసుకోండి. ఇంతేనండి, మరొక రెసిపీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.